నా వస్తుందా వీడియో?
స్టార్ట్ చేసానా?
క్లారిటీ ఉందా?
ఆ.
ఓకేనా?
ఆ.
ఆయమ్మ చెప్తాదని చెప్తాను. ఓకేనా? నా దగ్గర రా, దగ్గర రా, కాదు.
వస్తుందేనా?
లాంగ్ అవుతాం.
వస్తుంది. వస్తుందన్నా, మీరు భయపడే అదే.
షార్ట్లో వస్తుంది, వాళ్ళకి కనపడలేదు.
దగ్గర పోతే ఏమంటే టెంకాయ కొట్టేది కదా మీరు. స్టార్టింగ్ దగ్గర దగ్గర తెచ్చి.
ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆరోగ్యం కుదుట పడాలని ఆ భగవంతుని ఎల్లవేళలా ఆశీర్వాదాలతో ఆయన బాగుండాలని ఆరోగ్యంతో.
వీడియో తీసుకుంటాం. కాదు, నిలబడండి. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారు గత కొద్ది రోజులుగా 15 రోజుల నుంచి అనారోగ్యంతో ఉన్నారు. వైరల్ ఫీవర్ అలాగే ఇలాంటి జ్వరంతో బాధపడుతున్నారు అన్నగారు. ఆయనకి తొందరగా ఆ దేవుని ఆశీస్సులతో కోలుకోవాలని మా ఎస్సీసీఎల్ తరఫున మా నాయకుడు తొందరగా కోలుకొని మా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ 101 టెంకాయి దేవునికి సమర్పించుకొని ఇక్కడ పూజ నిర్వహించడమైనది.
కట్ చేయాలి దాన్ని.
మన అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్నగారు గత 15 రోజులుగా ఆరోగ్యము సరిగా లేదని చెప్పి ఉన్నారు. హైదరాబాద్లో కూడా అడ్మిట్ అయినారని కూడా తెలిసింది. ఆయన తీవ్ర బాగా కావాలని జ్వరంతోనే ఉన్నారని మాకు తెలిసింది. కాబట్టి మేము నాయకుల్ని మనం సందర్శించుకొని, దేవుణ్ణి కూడా సందర్శించుకొని, నాయకులు ఆరోగ్యంగా ఉంటేనే మనము బాగుంటామనే ఉద్దేశంతో మా వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆరోగ్యం బాగుండాలని, ఆయన ఇంకా ప్రజల్లోకి రావాలని, ప్రజల్లో ఇంకా ఎన్నో మేలులు చేయాలని, ఎన్నో ఇంకా అభివృద్ధి పనులు కూడా చేయాలని, ఆయన ఇంకా ప్రధాన కార్యదర్శి కాకుండా ఆయనకి ఇంకా ఉన్నతమైన పదవులు కూడా రావాలని ఆశిస్తూ, కార్యకర్తలుగా మేము అన్నదమ్ములుగా ఉండి, ఆయన వెన్నంటే ఉండి, ఆయనకు మేము ముందుగా ఉండి, ఏదో తోడుగా ఉండి, అన్ని విషయాల్లోనూ మేము ముందుగా నడుస్తామని కూడా మరి చెప్పుకుంటూ, మేమంతా కలిసి ఎస్ఎస్ఎల్ కమిటీ తరఫున ఆంజనేయ స్వామి గారికి గుడి దగ్గర మేము ఆశీస్సులతో 101 టెంకాయ కొడుతూ ఆయన ఆరోగ్యాలు ఆయన కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని కోరుచు, ఇంకా ఆయన అభివృద్ధి పనుల్లో ముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.
ముందుగా అందరికీ జై భీమ్ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అనంతపురం అభివృద్ధి ప్రదాత, అనంతపురం మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు శ్రీ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారికి కొద్దిగా గత 15 రోజులుగా ఆరోగ్యం బాగలేనందువలన ఈరోజు ఎస్సీసీఎల్ టౌన్ కమిటీ ఆధ్వర్యంలో కోర్టు రోడ్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చి 100 టెంకాయలు, 101 టెంకాయ కొట్టి ఆయనకి అర్చన చేపించి ఆయన ఆరోగ్యం ప్రసాదించాలని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ, అంతేకాకుండా ఆయన నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేలా ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదము ఆ కుటుంబానికి, ఆయనకు అన్నకు అన్న ఆయన కుటుంబానికి ఆయనకి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయితే ఇక ముందు ముందుకు ఇంకా ప్రజల్లోకి వచ్చి ముందుకు సాగాలని కోరుకుంటూ, ఆ దేవుణ్ణి ఆయనకి మంచి ఆరోగ్యం ప్రసాదించాలని కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.